రైట్. అయితే ప్రత్యేకించి ఈ దశమహావిద్యలు కానీ, ఇప్పుడు మీరు చెప్తున్న ఈ ఆచారాలు కానీ గుప్తంగా ఉండాల్సినటువంటి ఒక విషయం కదా?
లేదండి.
దీనికి బహిర్గతం చేయకూడదు అని అంటూ ఉంటారు.
ఎక్కడా లేదలా.
లేదా?
లేదు. గుప్త విద్యలని కొన్నుంటాయి. అవి చెప్పొద్దు.
ఇవి చెప్పొచ్చు.
ఇవి చెప్పొచ్చు. బుక్సే రిలీజ్ చేసి ఇండియా అంతా పబ్లిష్ అవుతున్నాయండి. ఇంకెక్కడ గుప్తము? గుప్త విద్యలు నిజంగా కొన్నున్నాయి. నేను ఒక గుప్త విద్యని చేసి యూట్యూబ్‌లో పెట్టాను. నాకు అస్సాం నుంచి కాలొచ్చింది. మా గురువులు. అది చూసి అది ఫస్ట్ వీడియో ప్రైవేట్‌లో పెట్టేసేయి.
డిలీట్ చేయన్నారా?
నువ్వేదో ఒకటి దాన్ని స్టాప్ చేయి. నువ్వు దశమహావిద్యలు ఓకే. బట్ that is గుప్త విద్య.
దాన్ని చెప్పకూడదు.
నువ్వు చెప్పొద్దు. ఎందుకు చెప్పావని చెప్పి నాకు అరిచి నేను ఏం చెప్పానంటే యోని పూజ చెప్పాను. అది రియల్‌గా నేను మండలమేసి ఎలా ఎలా ఉంటది అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. సో, వెంటనే మా గురువులు దాన్ని క్విట్ చేపిచ్చారు.
తీసేసారా?
లేదు, ఉంది. ప్రైవేట్‌లో ఉంది.
అదే ప్రైవేట్లో పెట్టారా?
హ్మ్. యాహ్! సో, అలా గుప్త విద్య అనేది కొన్నుంటాయి. దశమహావిద్యలు ఎవరైనా చేసుకోవచ్చు. బాగుపడడానికే కదండీ. గుప్త విద్యలనేటివి ఏంటంటే కొన్ని రకాల కామిక సాధనలుంటాయి. ఆ సాధకుల కోసం ఈ గుప్త విద్యలు.
దాన్ని బహిర్గతం చేయకూడదు.
చేయకూడదు.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ విద్య గురించి ఒకవేళ మనం మాట్లాడాలి అనుకుంటే దీనికి ప్రాచుర్యం వచ్చింది వేణుస్వామి గారి వల్ల. ఆయన ఎంతో కొంత ప్రాచుర్యాన్ని తీసుకొచ్చారు. ఆయన చెప్పారు బాహాటంగానే దాని గురించి మాట్లాడటం ఎంత వైరల్ అయిందో ఆయన మాట్లాడిన విధానం కానీ రకరకాల ఆస్పెక్ట్స్ దాంట్లో ఉన్నాయనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మిమ్మల్ని కూడా జూనియర్ వేణుస్వామి అని పిలుస్తారు, స్వాగతిస్తారా దీన్ని?
హ్మ్. లేదండి. నాకు ఆయనకేం సంబంధం లేదు. అది కొత్తలో అలా వచ్చింది. నాకు ఆయనకేం సంబంధం
సంబంధం లేదు. ఇట్లా మాట్లాడటం కానీ కామాఖ్యలో జరిగినటువంటి అంశం మొన్న మనకు తెలిసిందే ఎట్లా జరిగిందో, అంటే దాని గురించి అట్లా మాట్లాడటం బయట బహిర్గతం చేయటం వల్ల అవమానాల పాలు అవుతున్నారు అనేది సాధారణ జనాల ఒపీనియన్.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
మరి ఏమంటారు దాని గురించి?
అది హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన గుప్త విద్య గురించి ఆయన కూడా చెప్పారు, నేను దాన్ని చెప్పటం నాకు ఇష్టం లేదు.
అవునండి. హ్మ్. అవునండి. యెస్. యెస్. యెస్.
So Yeah
yes. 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 అది చెప్పకూడదు నిజంగంటే. అది కొన్ని కొన్ని అలా చెప్పడం వలననే ఇలా అయింది. ఆయన ఏదో అక్కడ శృంగారం చేసుకున్న తర్వాత వెళ్ళి కలవాలి అనేది చెప్పారు. అది రాంగ్ అది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను. అలాంటివి అక్కడ లేవు అని నేను చెప్పున్నాను. కానీ తర్వాత అది ఎప్పుడు ఓల్డ్ వీడియో కొంచెం ఇదైపోవడము అలా జరిగింది. కాబట్టి అట్లాంటివైతే అక్కడ లేవండి.
కరెక్ట్ కాదు ఇట్లా మాట్లాడటం, బహిర్గత బాహాటంగా మాట్లాడటం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు.
హ్మ్. అవునండి. కరెక్ట్. హ్మ్.
ఇక మీరు ఈ ఆచారాల గురించి మాట్లాడుతున్నారు. అసలు దశమహావిద్యలు ఇప్పుడు ప్రత్యంగిరాని ఒకవేళ ఆరాధన చేస్తూ చేయిస్తూ ఉంటే రకరకాల మనుషులు రకరకాలుగా తిడుతున్నారు.
హ్మ్. అవునండి.
యూట్యూబ్ ని వేదికగా చేసుకుని ఒక వీడియో చేసి తిట్టేస్తున్నారు.
హ్మ్.
ఎట్లా చూస్తారు అట్లా తిట్టే వాళ్ళని?
అంటే ఈ విద్యల్ని తిట్టేవాళ్ళనా?
విద్యల్ని కాదు, విద్యల్ని చేస్తున్న వాళ్ళని.
అంటే దశమహావిద్యల్ని తిట్టే వాళ్ళనైతే నేను చూడలేదు. ఈ మధ్య ఎక్కువ పాపులారిటీ వారాహి అండ్ ప్రత్యంగిర మీదొచ్చింది. అది ఏమోనండి అది వాళ్ళవి.
దశమహావిద్యలకి సంబంధం లేదా వారాహికి ప్రత్యంగకి?
లేదండి. వారాహి అండ్ ప్రత్యంగిరకి దశమహావిద్యలకి సంబంధం.
వాళ్ళు దొరకలా వారాహి?
వాళ్ళకి సెపరేట్ అండి. వాళ్ళు అసలుకి నాకు I know the subject within the Dashamahavidya అండి. బియాండ్ నాకు తెలియదు. నేను ఈవెన్ ప్రత్యంగిరాని ఎప్పుడు కొలవలేదు. వారాహి ఒకసారి నేను ఉచిత హోమం కండక్ట్ చేశాను చాలా మంది భక్తుల కోసం. సో అంతే నాకు నాలెడ్జ్ ఉంది. నాకు వ్యాస్ట్ నాలెడ్జ్ అంటే దశమహావిద్యలే.
సరే, వారాహి అమ్మవారి గురించి ఒకవేళ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆబ్వియస్ గా ఎంతో కొంత తెలిసే ఉండి ఉండాలి కదా మీకు.
యాహ్!
అమ్మవారి ఆరాధన అని ఎలా చేసుకోవచ్చు, చేయకూడదు అమ్మవారి ఆరాధన అని చాలా మంది చెప్తుంటారు. మీరైతే ఏం చెప్తారు?
అవునండి. ఆమె మంత్రిని దేవత అంటారు కదండీ! సో చేసుకోవచ్చని అంటాను. ఆమె ఉగ్రస్వరూపం అని వద్దంటారు.
ఇంట్లో విగ్రహాలు పెట్టద్దని, ఫోటోలు పెట్టద్దు.
అది వాళ్ళ వాళ్ళ ఇష్టమండి. అట్లంటే దశమహావిద్యలు కూడా పెట్టుకోకూడదంటారు. మరి మేము మా ఇంట్లో చిన్న మస్తాన్ని ఆరాధిస్తాం పెట్టుకొని. గృహస్థుకు అర్హత లేదంటారు చిన్న మస్తాని. అది ఇక్కడ ఉండాలండి. అంతే తప్పితే ఆ ఉగ్ర స్వరూపాల ఫోటోల నుంచి మనకేమి వాళ్ళేమి వచ్చి చంపేయరు కదా!
<laughs> ఫోటో పెట్టుకున్నంత మాత్రాన్ని వచ్చి ఏం చంపే?
అంతే కదండీ! అదే కదండీ! మరి అట్లంటే మీరు సాత్వికంగా పెట్టుకుంటారు. మరి ఎంతవరకు పాజిటివిటీ?
మీరు సాత్వికంగా ఉన్నారు.
ఆ! పోనీ ఇప్పుడు ఇంట్లో వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నట్టు ఆడ కూర్చొని మటన్, చికెన్ తింటారు.
<laughs>
ఇంకా ఏం మరి ఆ స్వామిని పెట్టుకున్నప్పుడు తినొద్దు కదా! మరి ఇవన్నీ వీళ్ళు మారడం ఇట్లే ఉంటాయి.
చిన్నమస్త అమ్మవారి గురించి చెప్పండి. చిన్నమస్త అమ్మవారు తన శిరస్సుని తానే ఖండించుకుని తన మొండెంలో నుంచి వచ్చేటటువంటి రక్తపు ధారలు ఇద్దరు వర్ణిని డాకిని కూడా స్వీకరిస్తుంటారు, ఆవిడ కూడా స్వీకరిస్తారు.
హ్మ్. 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 అవునండి.
ఈ రూప వర్ణన గురించి ఒకసారి చెప్పండి, అమ్మవారి గురించి కూడా చెప్పండి.
ఓకేనండి. చిన్నమస్తాదేవి అసలు ఎలా ఉద్భవించిందనే దానికి చాలా థియరీస్ ఉన్నాయండి. లెజెండ్ స్టోరీస్ ఉన్నాయి. అందులో ఏంటంటే మొదటిది, శివుడు, పార్వతి శృంగారంలో పాల్గొన్న టైంలో శివుడు సడెన్‌గా వదిలేసి యోగానికెళ్ళిపోతాడు. దాంతో ఆ తీవ్రత తట్టుకోలేక పార్వతీదేవి మందాకిని రివర్‌కి వస్తుందనమాట నదికి. అక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ ఆల్రెడీ రతీ మన్మధులు ఉంటారు. సో, వాళ్ళని చూసిన దేవి ఇంకా ఆమెకు ఈ గుణాలు పెరిగి నదిలేకి మందాకిని లేకెళ్ళేసి స్నానం ఆచరిస్తుందనమాట. బయటకొచ్చినప్పుడు ఈ శాకిని, వర్ణిని ఉంటారు కదండీ! వీళ్ళొచ్చేసి ఆకలిగా ఉంది, మాకు ఫుడ్ కావాలి అని అడుగుతారు. అప్పుడు ఆమె తన శిరస్సును ఖండించుకొని ఇక తన ఎడమ చేతిలో శిరస్సును పట్టుకొని ఆ రక్తధారలు తనొకటి కింద ఉన్న చెలికత్తెలకి ఇస్తుంది. అక్కడున్న రతీ మన్మధుల్ని కాళ్ళ కింద వేసి తొక్కుతుందనమాట. ప్రత్యాలీడ పదాం అంటారు. అంటే తన ఎడమ కాలుని ఇలా ఎత్తి ఇలా మడిచి కొంచెం సైడ్‌కి తిప్పుతుందనమాట. దీన్ని మనం ఏమర్థం చేసుకోవాలి అంటే, ఆమె కామాన్ని అణుచుకునేందుకు తన మస్తిష్కాన్ని తాను తెంపుకుంది, నరుక్కుంది. అందుకే ఆమెను అక్కడ చిన్నమైపోయింది తన మస్తిష్కం కాబట్టి ఆమెను చిన్నమస్త అంటారు. ఇక్కడ కామంని తగ్గించడానికి ఆమె రతి మన్మధుల్ని కూడా కిందేసి తొక్కిపట్టింది. సో, ఇది మనము ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. అంటే మనిషి విపరీతమైన కోరికలకు ఎప్పుడైతే వెళ్తా ఉన్నప్పుడు తన మైండ్ పనిచేయదనమాట. ఒక ఉన్మాదిలాగా ఇప్పుడు ధనం ఆశపడిందనుకోండి, ఉన్మాదిలాగా ధనం కోసం వెంపర్లాడుతా ఉంటాడు. ఇదంతా ఎక్కడ జనరేట్ అవుతుందండి? మనకు మస్తిష్కంలోనే జనరేట్ అవుతుంది.
బ్రెయిన్ లోనే.
సో, కాబట్టి దాన్ని నువ్వు కంట్రోల్‌లో పెట్టుకున్నప్పుడు అన్నీ నీకు సక్రమంగా ఇదే అవుతాయి అనే దానికి ఆమె తన శిరస్సును తానే ఖండించుకుంటుంది. దీనికంతా మూల కారణమైన కామం అంటే కోరికను. కామం అంటేనే మనం శృంగారం అనుకుంటాం, కాదు. కామం అంటే కోరిక.
కోరిక.
ఆ కోరికలను తన కాలు కింద వేసి తొక్కి పడేస్తుంది అన్నమాట. ఇలా మనం చిన్నమస్తాన్ని అర్థం చేసుకోవాలి.
అమ్మవారిని ఏ కామ్యార్థం అమ్మవారిని ఆరాధించవచ్చు?
ముఖ్యంగా అమ్మవారిని రాహుగ్రహ పీడితులు ఆరాధించాలి. ఆరుద్ర, రాహు నక్షత్రాలు, ఆరుద్ర, శతభిషం వీళ్ళు కూడా, స్వాతి నక్షత్రం వీళ్ళు కూడా ఆరాధించవచ్చు.
స్వాతి.
ముఖ్యంగా ఆమె రాహుగ్రహ అధిష్టాత్ర దేవత.
త్రిపురాంతకంలో అమ్మవారి ప్రత్యేకంగా అమ్మవారికి మనకి గుడిని మనం చూస్తాం త్రిపురాంతకం.
త్రిపురాంతకంలోనే త్రిపుర సుందరి అమ్మవారు కదండి.
చిన్నమస్తా కదా?
కాదండి, చిన్నమస్తా ఉండేది రాజరప్ప, జార్ఖండ్.
బయట చిన్నమస్తా కూడా ఉంటుంది. ఎక్కడ అది? ఓ,
జార్ఖండ్ లో అమ్మవారి శక్తిపీఠం ఉంది రాజరప్ప.
త్రిపురాంతకంలో ఏం లేదా?
త్రిపురాంతకంలో త్రిపుర సుందరి ఉండేది. శ్రీశైలంలో చిన్నమస్తా ఉన్నారు, కానీ విగ్రహ రూపం ఉన్నారు, అది ఎవడు పెట్టారో తెలియదు. రాజరప్ప అసలు పీఠం. ఇక్కడ 51 శక్తి పీఠాల్లో అమ్మవారి యొక్క ఫాలభాగం అంటే ఈ నుదురు, ఆ ముక్క రాజరప్పలో పడింది జార్ఖండ్ లో. అది మెయిన్ శక్తి పీఠం. ఇక కామాఖ్యలో.